హలో అండి, హాయ్, హలో హలో ఎవ్రీవన్. ఇదేంటో చెప్పండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. Actually this is our traditional and healthy and delicious pittu, మనం పిలుచుకునే పిట్టు. అండ్ మీరు ఒకవేళ నా వీడియో చేస్తుంటే మీ కంట్రీలో ఆర్ మీ స్టేట్లో ఆర్ మీ విలేజ్లో ఆర్ మీ నగరంలో ఏమని పిలుస్తారు కమెంట్ చేయండి. సో ఎంతమందికి పిట్టు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అబ్బా. ఎందుకంటే మా నాన్నమ్మ గారు చిన్నప్పుడు చెప్పాను కదా, చాలా ట్రెడిషనల్ వంటకాలు తింటూ పెరిగామన్నమాట. సో నాకు చాలా ఇష్టం. సో ఆమె దగ్గర నుంచే నేర్చుకున్నాను యాక్చువల్లీ ఈ రెసిపీ. ఇప్పుడైతే నేను చేయలేదు, మా సిస్టర్ చేస్తారు ఇది. సో చాలా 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 బాగుంటుంది. మీలో ఎంతమందికి పర్ఫెక్ట్గా చేయడం తెలుసు? And this is for your all. Take it. Thank you so much. Please do subscribe. Thank you. Please do like, share and subscribe. Thank you. For video purpose only. Awesome guys, really awesome. ఏమైనా మనం ఎన్ని స్వీట్లు తిన్నా ఏమన్నా మన ట్రెడిషనల్ ఫుడ్ కంటే లేదనమాట. సో ఇంతే తింటాను యాక్చువల్గా నేను, అది వీడియో పర్పస్ కోసం. Really awesome. ఇది మీరు దగ్గరుండి తింటే it will be, but నేను చెప్పడం కంటే మీరు చేసుకొని తినండి. ప్రాసెస్ కావాలంటే చెప్పండి. ఇదంతా తినలేను, జస్ట్ ఏదో వీడియో కోసం. ఇందులో ఇలాచి, బెల్లం, కొబ్బరి పొడి కనిపిస్తుంది కదా, కొబ్బరి పొడి, బెల్లం, ఇలాచి చాలా అంటే చాలా బాగుంది. సో మీకు ఇలా అన్నప్పుడు ఇలా వచ్చిందంటే this is perfect pittu.
ఏంటి సి పిట్టు మీ అందరికీ బాగా తెలుసు. See guys.